తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ప్రేమించాం బ్రదర్, తప్పు చేశామా, గాయమైపోయింది బ్రదర్, మోసపోయాము బ్రదర్, నమ్మి పెళ్లి చేసుకున్నాము బ్రదర్, మోసపోయాము బ్రదర్. వారు ఎన్నో నమ్మించారు, ఎన్నో మాటలు చెప్పారు, మాకు ఆస్తులు ఉన్నాయని చెప్పారు, రక్షణ పొందామని చెప్పారు, ఇవన్నీ ఉన్నాయని చెప్పారు. కానీ ఈరోజు మేము మోసపోయాం బ్రదర్. ఎలా బ్రదర్ ఈ కీడు నుంచి మేము బయటకు ఎలా రాగలుగుతాం బ్రదర్? ఎంత ప్రార్థిస్తున్నా ఇత్తడి ద్వారాల లాంటి మనస్తత్వం నా భర్తకు ఉంది బ్రదర్. ఇనుప కడియలు లాంటి జీవితాన్ని నా కుమారుడు జీవిస్తాడు. ఏది చెప్పినా చెవుకి ఎక్కని పరిస్థితి. నా కుమార్తె అంతే ఉంది, నా భార్య అలానే ఉంది, నా బిడ్డలు అలాంటి పరిస్థితులు ఉన్నారు. నా తల్లిదండ్రుల మధ్య ఎన్నడూ కూడా ప్రేమ, శాంతి, సమాధానం చూడలేదు బ్రదర్. నా తండ్రి ఎప్పుడు చూడండి ఇష్టం వచ్చినట్టు ఆయన వ్యసనాలకు అలవాటైపోయి జీవించారు. నా తల్లి నా తండ్రి మధ్య సమాధానం లేదు బ్రదర్. ఎలా జీవితంలో ఈ అసాధ్యమైన పరిస్థితుల నుంచి దేవుడు సాధ్యం ఎలా చేయగలుగుతారు? ఇంత కీడు, ఇంత పాపం, ఇంత మనస్పర్ధాలు, ఇంత బాధలున్నాయి, మోసపోయాము బ్రదర్. వాడుకొని వదిలేశారు బ్రదర్. నమ్మి డబ్బులు ఇచ్చాము, మోసపోయాము బ్రదర్. నమ్మాము, వారు చెప్పిన మాటలు నమ్మి ఏది కనుక్కోకుండా పెళ్లి చేసేసాం బ్రదర్, మోసపోయాం. అమ్మా, చెల్లెమ్మ, అక్కయ్య, ఆంటీ, అంకుల్, తమ్ముడు, అన్నయ్య, నేను చెప్పే మాట మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. దేవుడు మీ తోడై ఉన్నారు. దేవుడు నీకు ఒక స్వేచ్ఛ ఇచ్చారు. ఆ స్వేచ్ఛలను పాపం చేశావేమో ఇశ్రాయేలు ప్రజల వలె. ఆ స్వేచ్ఛలను చేసిన పాపాన్ని బట్టి బబులోన్ లాంటి వారు నిన్ను ఏలుతున్నారేమో, ఆ సాతానుడు నీ జీవితాన్ని ఏలే పరిస్థితులు ఉన్నారు. కానీ దేవుడు ఒక అవకాశం ఇస్తూ కోరేషు లాంటి వ్యక్తిని ద్వారా, దేవుణ్ణి ఎరగని వ్యక్తి అయినప్పటికీ దేవుడు అలాంటి వ్యక్తి ద్వారా నీ నా జీవితాల్లో ఒక స్వేచ్ఛని కలిగించాలని, నీ నా జీవితంలో దేవుడి యొక్క ప్రణాళిక చీకటి లాంటి జీవితంలోంచి దేవుడు తిరిగి వెలుగులోకి తేవాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. నీ జీవితంలో మోసపోయావా? పాఠం నేర్చుకో. నీ జీవితంలో నమ్మావా? నమ్మి మోసపోయావా? పాఠం నేర్చుకో. ప్రేమించి మోసపోయావా? పాఠం నేర్చుకో. నువ్వు తప్పు చేసావేమో, కానీ ఆ తప్పుని సరిదిద్దగలిగిన దేవుడు ఉన్నారు. ఆ తప్పుని క్షమించలేని మనుషులు నీ జీవితంలో ఉన్నారేమో. నువ్వు ఎలాంటి తప్పు చేసినా, ఎలాంటి పాపం చేసినా నిన్ను క్షమించే దేవుడు నీ జీవితంలో ఉన్నారు. అదే జీవం కలిగిన దేవుడు. ఆయన నీ జీవితంలో ఎలాంటి ద్వారాలు తెరవలేని ద్వారాలు ఉంటే తెరవగలిగిన దేవుడు నీ జీవితాల్లో. నీ భర్త నిన్ను ప్రేమించట్లేదని నువ్వు బాధపడుతున్నావే, నీ భర్త నిన్ను అర్థం చేసుకోవట్లేదని బాధపడుతున్నావే, నువ్వెంత చేసినా నీ భార్య నిన్ను అర్థం చేసుకోవట్లేదు, నీ బిడ్డలు అర్థం చేసుకోవట్లేదని బాధపడుతున్నావు. ఈరోజు నువ్వు ఎంత ప్రయత్నించినా బ్రదర్, నేను ఎంత ప్రయత్నిస్తున్నాను ఉద్యోగ విషయంలో, సంతాన విషయంలో కానీ వివాహ విషయంలో అన్ని ద్వారాలు ముయ్యబడిపోతున్నాయి బ్రదర్ అని నువ్వు అనుకుంటున్నావు.
ఒక్కసారి నీ జీవితాన్ని దేవుడికి అప్పచెప్పు. ఇది ఇశ్రాయేలు ప్రజలు వారు తెలుసుకున్నారు, దేవుడు యందు మొర్ర పెట్టారు. దేవుడు కోరేష్ అనే వ్యక్తిని ఏర్పాటు చేశారు. ఆయన కాపరిగా, ఆయన అభిషేక్తుడిగా దేవుడు ఏర్పాటు చేసి, దేవుడు ముందుగా వెళ్ళి సమస్తాన్ని సమకూర్చి, అక్కడ కోరేష్ అనే వ్యక్తి నేను జయిస్తున్నాను, నేను కాబట్టి ఇంత గొప్పవాడిని, నేను కాబట్టి ఇంత విజయవంతుడని అనుకుంటున్నారు. కానీ దేవుడు ఆయన ప్రజల కోసం కోరేష్ని వాడుకొని ఆయన ప్రజలని జీవితాలని బాగు చేసి తిరిగి కట్టిన దేవుడు అనేది మనం గ్రహించాలి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఈరోజు ఈ జీవితంలో ఏ గాయం కలిగినా గాయము చేయువాడైన గాయం మాన్పువాడైన మనుషులు నీ జీవితంలో నిన్ను వదిలి వెళ్ళిపోయిన నువ్వు పాఠం నేర్చుకో. నువ్వు జీవితంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఉంటే, దాని ద్వారా నష్టపోయి ఉంటే పాఠం నేర్చుకో. దేవుడి వైపు చూడు. దేవుడు నీ జీవితంలో ముయ్యబడ్డ ప్రతి ద్వారాన్ని దేవుడు తెరువును గాక. ఆ 32 ఫీట్లు వెడల్పులో ఉన్న ఆ గోడలలో 6 రథాలు ఒకదాని పక్క ఒక్కొక్కకుండి అవి వెళ్ళే అంత బలమైన ద్వారాలని దేవుడు తెరవగలిగాడు. ఆ బలమైన గోడల్ని జయించే శక్తిని దేవుడు కోరేష్కి ఇచ్చినప్పుడు, ఆ పట్టణము చుట్టూ 100 ద్వారాలు ఉన్నప్పుడు ఆ ద్వారాలని తెరవగలిగినప్పుడు, నీ ప్రార్థనని విని, నీ కన్నీరుని చూచి, నీ జీవితంలో కూడా బలమైన భేదాభిప్రాయాలు, బలమైన మనస్పర్ధాలు, మారని పరిస్థితులు, మారని మనుషులు, మారని మనస్తత్వాలని దేవుడు మార్చగలిగిన దేవుడు. నీ జీవితంలో నీ విజయానికి ఏ అడ్డైతే వ్యసనాల రూపంలో, మనుషుల రూపంలో, లేకపోతే భేదాభిప్రాయాల రూపంలో, నీకున్న అవిశ్వాసమైన ఆలోచనలు బట్టి, నిరీక్షణ లేని జీవితాన్ని బట్టి అంత బలమైన గోడలు నీ జీవితాల్లో ఉన్నా, నిరాశ నిస్పృహ లాంటి ద్వారాలలో నువ్వు బందీ అయిపోయి ఉన్నా, దేవుడు అవన్నీ తెరువును గాక. నీ జీవితాన్ని దేవుడు దీవించును గాక. నీకున్న లో కాన్ఫిడెన్స్ లో దేవుడిపై ఆధారపడు. నీ జీవితంలో అత్యున్నతమైన స్థానంలో బలమైన రీతిలో దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి.